ఆంధ్రప్రదేశ్లో తుఫాన్ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఎక్కడైతే తుఫాను వల్ల ఇబ్బంది పడతారు ప్రజలు అనుకున్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. దానికోసం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం విజయవాడలోని ఓ పునరావాస కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, ఇక్కడ పరిస్థితి ఏంటనేది కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఇక్కడ ఈ పునరావాస కేంద్రంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
పునరావాస కేంద్రం వచ్చి A P S R M high school sir. Sir ఇక్కడ వెయ్యి మందికి షెల్టర్ ఇచ్చాం సార్. వెయ్యి మంది ఇప్పుడు తుఫాన్ గురించి వచ్చే వెయ్యి మందికి కూడా మేము వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఇట్లా వాటర్ పెట్టాం, జనరేటర్ పెట్టాం, టాయిలెట్స్ అవి నీట్గా పెట్టుకుంటున్నాం, బెడ్స్ కూడా వేసాం సార్. వెయ్యి మంది ఎంతమంది వచ్చినా ఇక్కడ షెల్టర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం సార్. మేమైతే సిద్ధంగా ఉన్నాం. మెడికల్ క్యాంప్ పెట్టాం సార్. మెడికల్ క్యాంప్ కూడా twenty four hours medical camp కూడా వర్క్ జరుగుతుంది సార్. అలాగే మైక్ అనౌన్స్మెంట్ కూడా చేపిస్తున్నాం సార్. పునరావాస కేంద్రానికి పబ్లిక్ని రమ్మనమని మైక్ అనౌన్స్మెంట్ కూడా చేపిస్తున్నాం సార్. మేమైతే అందరూ సిద్ధంగా ఉన్నాం సార్. ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలో ఉంటున్నాం, సిద్ధంగా ఉన్నాం సార్.
ముఖ్యంగా ఇక్కడ అధికారులు ఏ స్థాయి అధికారులు వస్తున్నారు, ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను ఎవరు పర్యవేక్షిస్తున్నారు?
సార్ ఇక్కడికి మా మీద పై అధికారులు అందరూ వస్తున్నారు సార్. అందరూ వచ్చి అన్నీ చూసుకుంటున్నారు సార్. ఏమేమి మనం ఇక్కడ పెట్టిన ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో ఏంటి అవి మొత్తం చూసుకుంటున్నారు సార్. అంతా బాగుంది, ఇలాగే మెయింటైన్ చేసుకోమన్నారు సార్. మనం వచ్చిన వాళ్ళందరికీ మనం సిద్ధంగా ఉండాలి, ఎవరితో మాట పడకుండా మనం శుభ్రంగా చూసుకోవాలని చెప్పేసి చెప్పారు సార్. మేము అలాగే కంటిన్యూ చేస్తున్నాం సార్. ఇక్కడ జరిగే వర్క్ మొత్తం కూడా అలాగే నీట్గా పెట్టుకుంటున్నాం సార్. శానిటేషన్ కూడా ఏ ఇబ్బంది లేకుండా శానిటేషన్ కూడా జరుపుతున్నాం సార్. ఈ స్కూల్ వచ్చేసరికి అసలు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం సార్.
ఓకే, ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే విజయవాడలోని పొట్టి శ్రీరాములు హై స్కూల్లో ఉన్నటువంటి పునరావాస కేంద్రం, ఇక్కడ ఏదైనా సరే ఒక వెయ్యి మంది వరకు కూడా షెల్టర్ ఇచ్చేందుకు దానికి తగిన విధంగా అధికారులు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఇక్కడ ఏదైనా సరే తుఫాన్ తీవ్రత వల్ల కరెంటు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ అలాంటి ఇబ్బందికర పరిస్థితులు వస్తాయంటూ కూడా దానికి తగిన విధంగానే ముందుగానే ఇక్కడ ఓ జనరేటర్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ తాగడానికి మంచి నీరు, అదేవిధంగా ఒక పక్క మెడికల్ సిబ్బందిని కూడా అందుబాటులో ఉంచారు. మొత్తంగా మంచిగా బెడ్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మైకులు అనౌన్స్ చేస్తున్నారు. వరష ఏదైతే తుఫాన్ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇక్కడ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. ఎవరికైనా సరే ఇబ్బందిగా ఉంటే వారంతా కూడా ఇక్కడికి తరలి వస్తే ఇక్కడ అన్ని రకాలుగా కూడా సౌకర్యాలు ఉన్నాయంటూ కూడా తెలియజేసే ప్రయత్నం కూడా అధికారులు చేస్తూ ఉన్నారు. చాలా మందిని పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. విజయవాడలోని చాలా పునరావాస కేంద్రాలు కూడా ఇటు ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారో, కొండ ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారో వాళ్ళంతా కూడా తరలి వస్తూ ఉన్నారు. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం తుఫాన్ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ఈ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం పట్ల లోతట్టు ప్రాంతాలు, కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.